అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కాజు పన్నీర్ బటర్ మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం టమాటాలు, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక సైడు ఆనియన్స్ సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ నేను 400 గ్రామ్స్ తీసుకుంటున్నాను హెరిటేజ్ది. ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఫస్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అన్నీ వేసుకొని మగ్గించాలి. బాగా కలిపేసి మగ్గనివ్వాలి. మెత్తగా మెత్తగా ఎంతవరకు మగ్గనివ్వాలి కలుపుతూ మాడిపోకుండా. తర్వాత ఇందులో కొంచెం తెల్ల నువ్వులు వేసుకోవాలి. ఒక పిరికెడు నిండా వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలిసిపోయి మగ్గిపోయేంత వరకు మనం వేయించాలి. మీడియంగా మగ్గినా సరిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ కడాయిలోనే బటర్ వేసుకొని అది కరిగించాలి. ఆలోపు మనం పన్నీర్ని ఇలా క్యూబ్స్గా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకుందాం. నేను 400 గ్రామ్స్ తీసుకున్నానండి. దాన్ని క్యూబ్స్గా కట్ చేసి అన్నీ సపరేట్ సపరేట్ చేసి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ కప్పు ఇప్పుడు జీడిపప్పును కూడా ఇలా వేయించుకొని బటర్లో దూరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. సేమ్ అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా విరిగిపోకుండా కొంచెం వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ కడాయిలో మళ్ళీ కొంచెం బటర్ వేసుకొని, ఆయిల్ వేసుకొని, బిర్యానీ లీఫ్ వేసుకొని వేగాక మనం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ వేసుకోవాలి. బాగా వేగనివ్వాలి. మనం ముందుగా టమాటా ఆనియన్స్ మగ్గి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని చల్లారాక ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, చాలా సాఫ్ట్గా పేస్ట్ చేసుకోవాలి. అప్పుడే కర్రీ బాగా వస్తుంది, గ్రేవీ. ఇప్పుడు మనం ఆనియన్స్ మీడియం ఫ్లేమ్లో ఇలా ఎర్రగా రావాలి, మాడిపోనివ్వకూడదు, కలపెడుతూనే ఉండాలి. ఎందుకంటే ముందుగానే సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఎక్కువ వేగనిస్తే మాడిపోతుంది, చేదు వస్తుంది. ఇలా ఎర్రగా ఉన్నప్పుడే మనం రెడ్ చిల్లీ కొంచెం, గరం మసాలా, ధనియాల పొడి, కొంచెం పసుపు అన్నీ వేసుకొని కలిపేయాలి. ఇప్పుడు ఇందులో సరిపడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఎందుకంటే తర్వాత వాటర్ పడుతుంది కాబట్టి. మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని ఇందులో వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఫస్ట్ వేయించాలి. నూనె కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టి ఉడికించాలి. వాటర్ వేసాక కొంచెం చిక్కబడేంత వరకు గ్రేవీని బాగా ఉడికించాలి. అప్పుడే చపాతీలోకి తినడానికి చాలా. ఇలా గ్రేవీ చిక్కబడ్డాక మనం ముందుగా బటర్లో వేయించి పెట్టుకున్న పన్నీర్ని వేసుకోవాలి ఇందులో. అలాగే మనం జీడిపప్పు కూడా వేయించి పెట్టుకున్నాం కదా బటర్లో, అది కూడా కలిపేయాలి లాస్ట్లో. ఈ టైంలో మీరు కొంచెం సాల్ట్ చూసుకొని సరిపోకపోతే కొద్దిగా ఒక 5 to 6 minutes వరకు వేయించుకోవాలి. బాగా ఉడకనివ్వాలి పన్నీర్కి మసాలా అంతా పట్టేంత వరకు. అంటే లాస్ట్లో కొత్తిమీర వేసుకో.